అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజు పంచలోహంలో రీస్టాక్ అయిన కలెక్షన్స్ అలాగే కొత్త కలెక్షన్స్ వచ్చినవి. సో నేను పంచలోహంలో అన్నీ కూడా మీకు అంగుష్టల్లో మినియేచర్స్ చూపిస్తాను. ఎందుకంటే అవి మనకి నిత్య అభిషేకానికి, నిత్య పూజకి, అలాగే ఇంట్లో పెట్టుకోవడానికి అనువైన విగ్రహాలు అనమాట. ఇవన్నీ కూడా చాలా చాలా ఫుల్ డీటెయిలింగ్తో హై ప్రీమియం క్వాలిటీతో వస్తాయి. అవన్నీ చూపిస్తాను. అలాగే వాటి గురించి ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తానండి. ఇంకా మన విగ్రహాల కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. మొదటగా మీకు రీస్టాక్ అయిన మోడల్ వచ్చేటప్పటికి సిద్ధి గణపతి అనమాట. సో సిద్ధి గణపతి మనకు అంగుష్టం సైజులో వస్తున్నారు. సో ఏదైనా మనం నిత్య పూజకి, స్వామివారి యొక్క నిత్య పూజకి అంగుష్టం సైజులో పంచలోహంలో విగ్రహం అనమాట. సో అంగుష్టం సైజులో వస్తున్నారు కాబట్టి చక్కగా మనం ఏదైనా గృహప్రవేశాలప్పుడు కానీ, డైలీ పూజ చేసుకోవడానికి కానీ, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇందులోనే ఇంకో మోడల్ చూపిస్తున్నాను మీకు. ఈయన వచ్చేటప్పటికి క్షిప్ర గణపతి, అలాగే బుద్ధి గణపతి అంటారు. యాక్చువల్గా ఈ ఆకృతి వేరు, ఈ ఆకృతి వేరు. అలాగే ఈయన సిద్ధి గణపతి, ఈయన బుద్ధి గణపతి అనమాట. సో ఈయన వచ్చేటప్పటికి కింద ఆ పీఠం చౌకీ, ఈ చౌకీ కానీ స్వామివారి ఒక ఆకారం కానీ ఇదంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఈ స్వామికి ఈ స్వామి విగ్రహానికి చాలా చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ విగ్రహం లోతు వెడల్పు ఎక్కువ, అలాగే ఈ విగ్రహం వచ్చేటప్పటికి వెడల్పు తక్కువ, వెడల్పు ఎక్కువ, లోతు తక్కువ అనమాట. సో ఈయన వచ్చేటప్పటికి సిద్ధి గణపతి, ఈయన వచ్చేటప్పటికి మనకి క్షిప్ర గణపతి. సో రెండు కూడా మీకు రెండు కూడా రీస్టాక్ అయిన మోడల్సే. అలాగే ఇంకోటి పూజకి పంచలోహంలో శ్రేష్టమైన లోహం కాబట్టి 5 ధాతువులు కలుస్తున్నాయి కాబట్టి అంగుష్టంలో వస్తున్న విగ్రహాల కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేప్పటికి బాల అన్నమాట. బాలా త్రిపుర సుందరి దేవ అమ్మవారి విగ్రహం అయితే చూపిస్తున్నాను. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది అమ్మవారు ఒక డీటెయిలింగ్ కూడా. చిన్న సింహాసనం పీట మీద అమ్మవారు చక్కగా చూడండి కూర్చున్న విధానం కానీ, అలాగే మకర తోరణం, మకర తోరణం చుట్టూతా మామిడి పిందెల ఆకారం, అలాగే పైన వచ్చేటప్పటికి మీకు కీర్తిముఖుడు పైన, అలాగే అమ్మవారు చతుర్భుజాలతో వరద అభయహస్తాలతో ఒక చేతితో జపమాల, ఒక చేతితో వేదాలు పట్టుకుని అమ్మవారు చాలా చాలా అందంగా ఉంటారు. ఇంకోటి మీకు దగ్గరగా చూపిస్తున్న అమ్మవారు చిన్న పాదాలు చూడండి, చిన్న పాదాలు, చిన్న చేతులు ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. సో నిత్యకు మనం చక్కగా డైలీ కుంకుమార్చనకి అన్ని రకాలుగా అనువైన విగ్రహం అనమాట. అలాగే వేలు కూడా పెట్టి చూపిస్తున్నాను మీకు చూడండి. ఇది నా బొటన వేలు, బొటన వేలు అంత సైజు ఉందన్నమాట విగ్రహం. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ నేను రీస్టాక్ మోడల్ చూపిస్తున్నాను మీకు. సో కమలంలో కూర్చున్న సరస్వతి అమ్మవారు అనమాట. సో చాలా చాలా అందంగా ఉంటారు. ఇక్కడ చూడండి అమ్మవారి ఒక కమలము, అలాగే అమ్మవారి చేతిలో వీణ. సో అమ్మవారి ఒక ముఖము ఎంత డీటెయిలింగ్ ఉంటాయంటే అమ్మవారు చిరుమందహాసంతో నవ్వుతూ ఉంటారు. మీ విగ్రహాన్ని అటు ఇటు కదిపి చూపిస్తున్నాను. చాలా చాలా అందంగా ఉంటారనమాట. అలాగే వెనకాల అమ్మవారి యొక్క కురులు కానీ, అలాగే కిరీటం అలంకారం వెనకాల స్వస్తిక్ కానీ, అలాగే మీకు అమ్మవారి యొక్క ఫుల్ చీర కానీ, ఆ కుచ్చులు కానీ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్గా ఉంటాయి. ఇంకోటి అమ్మవారు కూడా మనకు వచ్చేటప్పటికి 2 అంగుళాల్లో వస్తున్నారనమాట. సో మనం నిత్య పూజ చేసుకోవడానికి, అలాగే పిల్లలకి హాస్టల్కి వెళ్ళేటప్పుడు సరస్వతి అమ్మవారిని ఇచ్చి పంపించడానికి అన్ని రకాలుగా మనకు అనువైన విగ్రహం అనమాట పంచలోహాల్లో. సో ఇది రీస్టాక్ మోడల్ అనమాట. ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మహాలక్ష్మి అమ్మవారు. ఇంతకుముందు మీకు చూపించిన మహాలక్ష్మి అమ్మవారి కలెక్షన్ వేరు, ఈ అమ్మవారి కలెక్షన్ వేరు. ఎందుకంటే మీకు ఇక్కడ అలంకారం మొత్తం మారిపోతుంది. అలాగే అమ్మవారి యొక్క చతుర్భుజాల్లో రెండు చేతుల్లో కమలాలు చక్కగా చూడండి, పువ్వులు అయితే విచ్చుకున్నట్టు మనకి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అలాగే అమ్మవారి ముందు చిన్న పూర్ణ కలసం కూడా ఉంది, కలసంలో ముందు కలసం కూడా ఉందన్నమాట ఇక్కడ. అలాగే కమలంలో కూర్చున్నట్టున్నారు. సో చాలా చాలా బాగుంటుంది ఆ డీటెయిలింగ్ కానీ, వెనకాల కురులు కానీ, అలాగే అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారి యొక్క ముఖం అయితే చాలా చాలా అందంగా ఉంటుంది. సో ఆ ఆకర్షణ శక్తి అనేది ఇందులో చాలా చాలా స్పష్టంగా ఉంటుంది అనమాట. సో ఎవరైనా సరే చక్కగా కమలలక్ష్మి, కమల సరస్వతి దేవిని ఇద్దరిని చక్కగా ఇలా పెట్టుకుని, మనం మధ్యలో గణపతి విగ్రహం కూడా చూపించాను కదా, సో ముగ్గురిని పెట్టి చక్కగా రోజు నిత్య పూజ చేసుకోవడానికి చాలా అనువైన విగ్రహాలు అనమాట. అండ్ సైజులు కూడా మీకు సమాంతరంగా వస్తున్నాయి. అలాగే ఇక్కడ లక్ష్మీ సరస్వతి అయితే ఇద్దరు ఒక ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఇద్దరిది కూడా కమలాసనంలోనే, కమలంలోనే కూర్చుని ఉన్నారు పద్మాసనంలో. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి డైలీ అభిషేకానికి మీకు చక్రతాళ్వార్ అనమాట. సుదర్శన చక్రం, చక్రతాళ్వారిది వచ్చేటప్పటికి మనకి అంగుష్టం సైజులో 2 అంగుళాల్లో వస్తున్న సైజ్ అనమాట. ఇక్కడ చక్రతాళ్వారు, అలాగే వెనకాల యోగా నరసింహ ఇద్దరు ఉన్నారు. సో ఆల్రెడీ ఇవి అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. చుట్టూ కూడా జ్వాలా తోరణం, అలాగే స్వామివారి మధ్యలో యోగాసనంలో ఉన్నారు. సో చాలా చాలా స్పష్టంగా ఉంటుంది మీకు. అలాగే రెండు వైపులా కూడా మీకు కార్వింగ్ చూపిస్తున్నాను చూడండి ఎంత డీటెయిలింగ్ ఉందో. సో యాక్చువల్గా మనకి తిరుమల తిరుపతి వెళ్ళినప్పుడు చక్రతీర్థంలో ఈ చక్రతాళ్వారిది ఒక మనం ఆ ఒక విగ్రహం అయితే రాతితో మనం చూడొచ్చు చక్కగా. అప్పుడు ఎప్పుడు నీళ్లు పారుతూ ఉంటాయి. సో ఎక్కడా కూడా డీటెయిలింగ్ అనేది మిస్ అవ్వకుండా ఉంది, చాలా చాలా స్పష్టంగా ఉంటుంది. సో ఇది ఇంటిలో మనం పూజలు చేసుకోవడానికి అనువైన విగ్రహం అనమాట, అంగుష్టం సైజులో. ఇదొక కలెక్షన్. తర్వాత మీకు చాలా వరకు వేల్ స్టాండ్లు అయితే చాలా చాలా మోడల్స్ చూపించాను. అందులో ఇంకో డిజైన్ అనమాట. మీకు ఇక్కడ ఓంకారం, ఓంకారంలో వేలు, అలాగే పూర్తిగా ఓంకారానికి ఆనుకున్న వేల్ స్టాండ్. మీకు మొత్తం వచ్చేటప్పటికి ఒక 6 ఇంచెస్లో వస్తుందన్నమాట.
చక్కగా మనం ఇంట్లో పెట్టుకుని ఎప్పుడు నిత్య అభిషేకానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే కార్లో కూడా మన డాష్ బోర్డ్ మీద కూడా పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో పంచలోహంలో వస్తుంది. ఇక్కడ నామాలు అయితే చాలా చాలా మీకు ఇక్కడ వర్క్, ఎనామిల్ వర్క్తో నామాలు, ఆ మధ్యలో స్టోన్ కానీ ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా ఉంటుంది. సో ఓంకారం, ఓంలో వేలాయుధం ఇవన్నీ కూడా చాలా చాలా స్పష్టంగా ఉంటుంది. సో మనకి పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కార్ డాష్ బోర్డులో అయినా పెట్టుకోవచ్చు. అన్ని రకాలు యూజ్ అవుతుంది అనమాట. సో ఇది 6 ఇంచెస్లో వస్తున్న మీకు ఓం వేల్ స్టాండ్. సో నెక్స్ట్ నేను మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి అగస్త్య మహర్షి విగ్రహం అనమాట. సో అగస్తర్ చూడండి ఎంత అందంగా ఉన్నాడో ఆయన. ఆ అగస్త్య మహర్షిది చక్కగా మనకి అంగుష్టం సైజులో వస్తున్న అగస్తర్ విగ్రహం. ఇలా మన ఋషుల విగ్రహాలు అనేది మనం ఇంట్లో కొంతమంది కలెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే అగస్తర్ మహర్షికి పూర్తిగా దక్షిణాదికి వచ్చేసి ఆయన సెట్లే, ఆయన ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. సో అగస్త్య మహర్షి గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో అగస్త్య మహర్షి విగ్రహం ఎవరైతే నన్ను అడిగారో, ప్రత్యేకంగా అగస్త్య మహర్షి విగ్రహం అడిగారనమాట ఇంట్లో పెట్టుకోవడానికి. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్న కలెక్షన్ అనమాట. సో ఆ డీటెయిలింగ్, ఆ గడ్డం కానీ, ఆ సిఖముడి కానీ, అలాగే ఆయన ఒక ప్రతీది పంచ ఉత్తరం ప్రతీది కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. సో అగస్త్య మహర్షి విగ్రహం అంగుష్టంలో మీకు వస్తున్న కలెక్షన్. 3 ఇంచెస్లో వస్తున్న రాజ అలంకారంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. మనకి బత్తు కేవ్స్లో మురుగన్, బత్తు కేవ్స్ మురుగన్ ఉన్నారు కదా, సో మలేషియాలో ఆ ప్యాటర్న్ అనమాట. పూర్తిగా రాజ అలంకారంలో చాలా చాలా బాగుంటారు వేలాయుధాన్ని ధరించి. సో ఇక్కడ మీకు కార్వింగ్ కానీ, స్వామివారి ముఖం కానీ, వేలాయుధం కానీ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. మనకి 3 ఇంచెస్లో వస్తుంది. సో నిత్య పూజకి, నిత్యాభిషేకానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది స్వామివారి ఒక వెనక భాగము, అలాగే స్వామివారి ఒక సైడ్ నుంచి మీకు చూపిస్తున్నాను, అలాగే స్వామివారి ఒక ముందు భాగము. సో పూర్తిగా మీకు చుట్టూత పీఠం వచ్చి ఆ పీఠం మధ్యలో కూర్చున్నట్టు ఉంటుంది అనమాట. చాలా చాలా స్పెషల్ విగ్రహము. 3 అంగుళాల్లో వస్తున్న రాజ అలంకారంలో ఉన్న మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మూర్తి. సో మీకు పంచలోహాల్లో కరెక్ట్గా బొటన వేలు సైజ్ అంతా, అంటే అంగుష్టం సైజ్ అంతా నయనార్ల విగ్రహం అయితే చూపిస్తున్నాను. సో నయనార్ల విగ్రహాలు మీకు ఇత్తడిలో ఇంతకుముందు నేను 1 ఇయర్ బ్యాక్ వీడియో చేశాను 6 అంగుళాల్లో. సో ఇప్పుడు పంచలోహాల్లో నయనార్ల విగ్రహాలు నలుగురు కూడా ఒకే పీఠం మీద ఉన్న చాలా చాలా స్పెషల్ విగ్రహం అనమాట. సో జ్ఞాన సంబందర్, అప్పర్, సుందరీశర్, అలాగే మీకు మాణిక్య వాచకర్ అందరూ కలిసి వస్తున్నారు. సో చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి, చాలామంది నైనార్లు యాక్చువల్గా మనం నైనార్లు మన వైపు పూజ చేయరు కదండి, మన వాళ్ళు ఎవరు తెలియదు అంటారు. యాక్చువల్గా చాగంటి కోటేశ్వరరావు గారిది మీకు నైనార్ల గురించి మొత్తం మీకు ఆయన ప్రవచనాలు వింటే మీకు చాలా తెలుస్తూ ఉంటుంది నయనార్లు ఎవరనేది. 63 నయనార్లు ఉంటే ప్రముఖులు వీళ్ళు శైవంలో 63 నయనార్లలో నలుగురు ప్రముఖులు ఉన్నారు. వాళ్ళే మనకి జ్ఞాన సంబంధర్, అప్పర్, అలాగే మాణిక్య వాచకర్, సుందరీషన్. అలాగే పెరియ పురాణం ఈ 63 మంది నయనార్ల గురించి మీకు పెరియ పురాణం బుక్ చదివితే వాళ్ళందరి గురించి తెలుస్తుంది. నైర్లార్లు వాళ్ళకున్న శివభక్తి, వాళ్ళు శివైక్యం చెందిన విధానం, వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు, వాళ్ళు చేసిన మహిమలు, ఇవన్నీ కూడా మీకు పెరియ పురాణంలో తెలుస్తుంది. అలాగే అరుణాచలేశ్వర రాకముందు రమణ మహర్షి స్వామివారు కూడా పెరియ పురాణం చదివారు. యాక్చువల్గా ఆయన కూడా ఆ పుస్తకాన్ని పఠించారనమాట. సో నయనార్ల విగ్రహం అనేది, ఆ నయనార్లు విగ్రహాలు లేని గుడి అనేది తమిళనాడులో అయితే ఎక్కడా ఉండదు. ఇంకోటి ప్రత్యేకంగా మన తెలుగు వాళ్ళని గర్వపడాల్సింది, నయనార్లో మనకు కూడా ఒక నయనార్ ఉన్నారు. ఆయనే తిన్నడు, ఆయనే భక్త కన్నప్ప. సో ఆయన మనకి ఆంధ్ర నుంచి ఆయన ఒక్కడే ఉన్నాడు. ఇంకా మిగతా వాళ్ళందరూ తమిళనాడు నుంచే. నయనారు లేని శివాలయం అనేది ఉండదు. మీరు ఎక్కడికి వెళ్ళినా నయనార్లు చూడొచ్చు అనమాట. సో నయనార్లు తమిళనాడులోనే తమిళ వాళ్ళే పెట్టుకోవాలి, ఆంధ్ర వాళ్ళు పెట్టుకూడదు అంటే అందరూ పెట్టుకోవచ్చు. ఎందుకంటే చాలామంది నయనార్ల గురించి ఇక్కడ మనం తక్కువగా తెలుసుకుంటాం. ఆళ్వార్లు, నయనార్లు. ఆళ్వార్లు వచ్చేటప్పటికి వైష్ణవాగమం, నయనార్లు వచ్చేటప్పటికి శైవాగమం. సో వీళ్ళందరూ కూడా మనకి 5 నుంచి 10వ సంవత్సరం అంటే 500 నుంచి 1000 ఈ దశాబ్దాల్లో తిరిగారనమాట. ఒక రకంగా మన పూర్వీకులు మనకి వాళ్ళు ఏంటంటే మనకి వాళ్ళు మార్గాన్ని చూపించిన శైవ భక్తులు, అలాగే వైష్ణవ భక్తులు. సో వీళ్ళందరూ ప్రతి ఇంట్లో ఉండటం వల్ల మనలో భక్తి భావం కూడా పెరుగుతూనే ఉంటుంది తప్ప, ఎందుకంటే వాళ్ళ గురించి అవుతూ ఉంటే పెరియ పురాణంలో ఒక్కొక్కటి ఒక్కొక్క సంఘటనలు మీకు తెలుస్తూ ఉంటాయి. సో నయనార్ల విగ్రహం ప్రత్యేకంగా నేను పంచలోహంలో అంగుష్టు సైజులో చేయించిన మూర్తులు అనమాట. సో ఇది చాలా చాలా స్పెషల్ కలెక్షను. సో ఇలాంటి విగ్రహాలు అనేది ఉండటం వల్ల మన పిల్లలకు కూడా నాలెడ్జ్ ఇచ్చిన వాళ్ళు అవుతాము. సో ఇది చాలా చాలా ప్రత్యేకమైన కలెక్షన్ అనమాట. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అయితే నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ అవుతున్నాయి కదా, సో ఇన్స్టాగ్రామ్లో చూసిన వాళ్ళు ఏంటంటే మీకు అక్కడ కాంటాక్ట్ నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయి, వాటికి మీరు డైరెక్ట్గా స్క్రీన్ షాట్స్ అనేది పంపించేయచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్లో మీ వీడియో అప్లోడ్ చేసినప్పుడు కొంచెం మాత్రమే వెళ్తుంది. సో మీకు వీడియో లింక్ అయితే ఇస్తున్నాము. మీ ఫుల్గా వీడియో చూడాలంటే మీరు యూట్యూబ్ ఛానల్లోకి ఆ లింక్ అనేది మీరు ప్రెస్ చేస్తే మీరు డైరెక్ట్గా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళిపోతారు. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.